Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఉపనిషత్తుల సందేశం. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో శ్రీరామకృష్ణుల శత జయంతి సందర్భంగా విశ్వకవి రవీంద్రుడు మనోజ్ఞమైన శైలిలో శ్రీరామకృష్ణులకు ఈ విధంగా బెంగాలీ భాషలో నివాళులర్పించాడు. బహు సాధకేర్ బహు సాధనార్ధార ధ్యానే తొమార్ మిళిత హోయిచే తారా, తొమార్ జీవనే అసీమార్ లీలాపథే నూతన తీర్థరూప నీలో జగతే, దేశ విదేశేర్ ప్రణామ్ అనిలో తాని శథాయ్ అమార్ ప్రణతి దిలాం ఆని. అనేక సాధకుల బహువిధ సాధనల దహరలు నీ ధ్యానంలో మిళితమైనాయి. నిస్సీమమైన నీ లీలా జీవితం ఈ జగత్తులో ఒక నూతన తీర్థక్షేత్రమైంది. దానికి దేశకాలాల నుండి ప్రణతులు అందుతున్నవి. వాటికి నా నమస్కారం కూడా జోడిస్తున్నాను. బెంగాలీ విప్లవ కవి కాజీ నస్రుల్ ఇస్లాం రామకృష్ణుల గురించి ఈ విధంగా గానం చేశారు. మందిరే మసజిదే గిరిజాయ్ పూజిలే బ్రహ్మ సమశ్రద్ధాయ్, తవ నామ మాఖా ప్రేమ నికేతనే భర్యాచేతాయ్ త్రిసంసార్. నువ్వు భగవంతుణ్ణి మందిరాలలో, మసీదుల్లో, చర్చీలలో సమశ్రద్ధతో పూజించావు. ఇందుచేత ముల్లోకాలు ప్రేమస్వరూపమైన నీ నామంతో నిండిపోయినవి. ఇక స్వామి vivekananda ుని గురించి రవీంద్రుడు ఈ విధంగా అన్నాడు. ప్రభాసి వాల్యూమ్ ఇరవై ఎనిమిది పేజీ రెండు వందల ఎనభై ఆరులో, ఆధునిక కాలే భరతవర్షే vivekananda ఈ ఏకటి మహాత్వాణి ప్రచార కొరిచిలేన్, సేటి కొను ఆచారగతనై తిని దేశేర్ సకలకే డేకే బోలే చిలేన్, తోమార్దేర్ సకలేర్ ఈ మధ్య బ్రహ్మేర్ శక్తి, దరిద్రేర్ మధ్య దేవతా తోమాదేర్ సేవా చాన్, ఏకధాటి యువకదేర్ చిత్తకే సమగ్రభావే జాగియాచే, తాయి ఏయి బాణీర్ ఫల దేశేర్ సేవాయ్ ఆజా విచిత్రభావే విచిత్ర త్యాగే ఫలేచే, తార్ బాణి మానుషికి జఖని సమ్మాన దీచే దియచే తకని శక్తి దియచే. ఆధునిక కాలంలో భారతదేశంలో vivekananda ుడు ఒక్కడే ఒక గొప్ప భావాన్ని ప్రచారం చేశాడు. అది నిష్ఠాచారాలతో కూడినది కాదు. దేశంలో ప్రతి ఒక్కరిని పిలిచి ఈ విధంగా అన్నాడు: మీ అందరిలో బ్రహ్మశక్తి ఉన్నది, దరిద్రులందు ఉన్న దేవుడు మీ సేవలు కోరుతున్నాడు. ఈ సందేశం యువతరాన్ని పూర్తిగా మేల్కొల్పింది. అందుకే ఈ సందేశం ఈనాడు ఫలించింది. ఈ సందేశం మానవుణ్ణి ఎప్పుడు సన్మానించిందో అప్పుడు అతడికి శక్తిని కూడా ప్రసాదించింది. vivekananda ుని గురించి కాజీ నస్రుల్ ఇస్లాం ఈ విధంగా గానం చేశారు.
నవభారతే అనిలే తుమి నవవేద ముఛే దిలో జాతి ధర్మేర్ బేధ జీవే ఈశ్వరే అభేద ఆత్మ జనాయిలే ఉచ్చారి. నవభారతానికి ఒక నవీన వేదాన్ని నువ్వు కొంతెచ్చావు. జీవాత్మ పరమాత్మల అభేదాన్ని ఎలుగెత్తి చాటి జాతి మత భేదాలను నిర్మూలించావు. సర్వమతాల సాధకులు శ్రీరామకృష్ణ స్వామి వివేకానందులు చేసిన మేలును ఈనాడు చూడగలుగుతున్నారు.